హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియోలో నేను గోరుమిటీలు ఎలా తయారు చేస్తారో చెప్తానండి. దానికోసం ఒక కేజీ మైదా, కేజీ ఉప్మా రవ్వను తీసుకొని ఇలా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ని హీట్ చేసుకొని ఆ హీట్ చేసుకున్న ఆయిల్ని మనం పిండిలో కలుపుకోవాలండి. కేజీకి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అయితే సరిపోతుందండి ఆయిల్. ఇలా మొత్తం అంతా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఆయిల్ వాటర్ పోసుకుంటూ పూరి పిండి కంటే కొంచెం మెత్తగా కలుపుకోవాలండి. ఫస్ట్ గట్టిగానే కలుపుకోవాలి, ఎందుకంటే ఉప్మా రవ్వ లాక్కొని లూజ్ అయిపోతుంది కదా, అందుకోసం మెత్తగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా ముద్దగా కలుపుకున్న తర్వాత ఇలా చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఫింగర్స్ మధ్యలో ఇలా పెట్టి ప్రెస్ చేస్తూ ఉండాలి. ఇలా ప్రెస్ చేయడం వల్ల లోపల గుల్లగా బయట డిజైన్గా ఉంటుందండి. ఇలా నాలుగు ఫింగర్స్తో అలా పట్టుకుని పెనంలో వేయాలండి. ఇలా పక్కన పెట్టుకోవాలి. మనం ఎన్ని కావాలంటే అన్ని చేసుకొని, ఇక్కడ మేము ఎక్కువ మొత్తంలో చేస్తున్నాం కాబట్టి ఇలా ఒక ప్లేట్లో పెట్టుకున్నాము. తక్కువలో చేస్తుంటే డైరెక్ట్గా ఆయిల్లో యాడ్ చేసుకోవచ్చు. అయితే ఇది ఒకేసారి రాదండి, అలా పిండి ముద్దను పట్టుకొని ప్రాక్టీస్ చేస్తూ ఉంటే వస్తుంది. మెయిన్ బొటన్ వేలుతోనే ప్రెస్ చేస్తారండి. చూడండి, మళ్ళీ ఇంకొకసారి చూపిస్తాను. బొటన్ వేలు అలాగే చూపుడు వేలుకి మధ్యలో పెట్టుకొని నలుపుతూ ఉండాలి. అలా ప్రెస్ చేయడం వల్ల డిజైన్ వస్తుందండి, లోపల గుల్లగా అవుతుంది, చాలా బాగుంటాయండి. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని గోరుమిటీల్ని ప్రెస్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎక్కువ ప్రెస్ చేసుకొని బయట పెట్టామనుకోండి డ్రై అయిపోయి సరిగా వేగవండి, గట్టిగా అయిపోతుంది పైన అంతా కూడా. అండ్ అలాగే మనం ఇంతకుముందు ఆయిల్ యాడ్ చేసాం కదండి, ఆయిల్ ఎక్కువైపోయినా కూడా ఇలా డిజైన్ కనిపించకుండా గుల్లగా అయిపోతాయండి. అండ్ తొందరగా మెత్తబడిపోతాయి. ఆయిల్ మరీ ఎక్కువ వేయకూడదు, ఫిఫ్టీ గ్రామ్స్ సరిపోతుందండి. అంటే ఒక కేజీ మైదా, ఒక కేజీ రవ్వకి. చూసారు కదా, ఇలాగా డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎర్రగా వచ్చేటట్టే వేయించుకోవాలండి. ఇలా మనకి ఎన్ని కావాలో అన్ని వేయించేసుకున్న తర్వాత చూసారు కదా, ఇలా డిజైన్ ఒకటి రావట్లేదు. నేర్చుకునే వాళ్ళు, ఇలా కొత్తగా చేసిన వాళ్ళు ఇది నార్మల్గా చూడడానికి వెళ్ళడానికి ఇచ్చారండి సారీ, అందుకోసమే చేశారు. అందుకే అంత పర్ఫెక్ట్గా ఏం చేయలేదు, ఏదో చెయ్యాలన్న పేరుకి చేశారు. కేజీ రవ్వకి కేజీ మైదాకి ఒక కేజీ పంచదార సరిపోతుందండి. పంచదార మునిగేంత నీళ్ళు వేసేసి పొయ్యి పైన పెట్టారండి. పెట్టి కలుపుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ మరిగించుకోవాలండి పాకాన్ని.
ఇలా బాగా నురగలు వచ్చేటప్పుడు మనం పాకం చూసుకోవడం స్టార్ట్ చేయాలండి. ఇంకా కొత్త వాళ్ళు అయితే గోరుమిట్టి ఇలా పైన పెట్టి లోపల ఆ పాకంలో పెట్టి తీస్తే తెలిసిపోతుందండి పాకం వచ్చిందా లేదా. ఇలా వాటర్ ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఆ మరిగే పాకాన్ని ఇలా గిన్నెలో పోసుకుంటూ చూసుకోవాలండి. అన్ని స్వీట్స్లానే చూసారు కదా, ఇలాగా చెక్ చేసుకుంటున్నాము మధ్య మధ్యలో. వచ్చేసిందండి పాకం. యాలకుల పొడి వేసాము. అలా జస్ట్ ప్రెస్ అయితే చాలండి, అదంటండి పాకం. ఇప్పుడు ఓ రెండు మూడు గోరుమిటీలు వేస్తూ ఇలా పాకంలోంచి తీసి వేరే గిన్నెలో వేస్తున్నాము. చిల్లులు గరిటె తీసుకొని అటు ఇటు కొంచెం కదిపి, అంటే మిక్స్ అవుతుంది పాకం అంతా కూడా గోరుమిటికి పట్టేటట్టుగా పెట్టి అప్పుడు ఒక బౌల్లోకి యాడ్ చేస్తున్నామండి. పాకం లూజ్ అయినా కూడా ఈ గోరుమిటీలు సరిగా రావండి. లేదు అంటే ఒక ఒక పళ్ళెంలో ఈ గోరుమిటీలు అన్నీ వేసేసి పాకం పైన వేసేసి బాగా మిక్స్ చేసుకోవచ్చు. అయితే ప్రతి గోరుమిటికి కూడా ఈవెన్గా ఇలా పాకం పట్టాలని అంటే కనుక ఇలా రెండు మూడు గోరుమిటీలు తీసుకొని పాకంలో వేసుకుంటూ ఉండాలి. ఇలా చేయడం వల్ల ప్రతి గోరుమిటికి కూడా ఈవెన్గా పాకం పడుతుందండి. ఒక్క టూ మినిట్స్ ఆగితే సరిపోతుందనండి. ఈ ఇవన్నీ అయ్యే లోపులోనే ముందుగా చేసినటువంటి గోరుమిటీలు పాకం అంతా కూడా డ్రై అయిపోతూ ఉంటాయి. చాలా బాగుంటాయండి, టేస్టీగా ఉంటాయి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో డిజైన్ అదిని. ఇలా మనకి ఎన్ని ఉంటాయో అన్ని గోరుమిటీల్ని ఇలాగ కొంచెం కొంచెం తీసుకొని వేసుకుంటూ ఉండాలి. మనుషులు లేకపోతే కనుక ఇలా ఒక బౌల్లో వేసేసి డైరెక్ట్గా పాకం వేసేయచ్చండి. చూసారు కదా చూసారు కదండి, ఇలా ఒక ఫైవ్ మినిట్స్లో డ్రై అయిపోతాయండి. కానీ వన్ అవర్ పక్కన పెట్టించాలి. అంటే ఎలాంటి మూత కూడా పెట్టి ఉంచకూడదు. అలా మూత పెట్టినట్లయితే మెత్తగా అయిపోతాయండి, అస్సలు బాగోవు. ఇలా వన్ అవర్ పక్కన పెట్టేసి డ్రై చేస్తే చాలా గట్టిగా అయిపోతాయండి. ఆ తర్వాత వన్ అవర్ తర్వాత మళ్ళీ ఒకసారి విడదీసేసి ఒక హాఫ్ అన్ అవర్ బయట పెట్టాలండి. ఇలా మూత పెట్టుకున్న హాఫ్ అన్ అవర్ బయట పెడితే డ్రై అయిపోయి సారికి రెడీ అయిపోతాయండి. కేజీ మైదా, కేజీ బొంబాయి రవ్వ, కేజీ పంచదారకి మాకు వంద వచ్చినాయండి మీడియం సైజు గోరుమిటీలు. ఇంతేనండి, ఎంతో రుచికరమైనటువంటి గోరుమిటీలు రెడీ.